హాయ్ అండి, welcome to my channel. Darshith birthday ఉందని ముందు రోజు నైట్ షాపింగ్కి అయితే వచ్చాము. ఇది గాజువాకలో ఉన్న CMR mall. నేనైతే లిఫ్ట్లో వచ్చానండి, వాళ్ళైతే ఎస్కలేటర్ మీద వచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో అయితే చాలానే స్టాల్స్ ఉన్నాయి. మొబైల్కి సంబంధించింది, ఫుడ్కి సంబంధించింది, ఇంకా స్లిప్పర్స్, చాలానే స్టాల్స్ ఉన్నాయి. ఇగోండి దర్శిత్ అయితే ఆడుకుంటున్నాడు, కాళ్ళు అయితే నిలబడట్లేదు అనమాట, అలా తిరుగుతూనే ఉన్నాడు. మేము ఫస్ట్ ఫ్లోర్ నుంచి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇక్కడ ట్రెండ్స్ ఉంది కదా, ట్రెండ్స్లో చూద్దామని చెప్పేసి వెళ్ళాము. బాయ్స్కి అయితే చాలా తక్కువే కలెక్షన్ ఉందండి చిన్నపిల్లలకి. అదే ఆడపిల్లలకైతే చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి అన్నమాట. మేమైతే బాయ్స్లోని కొన్ని చూసాము, ఆ కొన్నింట్లో ఒకటైతే ట్రై చేస్తున్నాము. ఇదిగోండి బాబుకైతే వాళ్ళ నాన్న వేస్తున్నాడు, అక్కడే వాడు స్టిల్స్ కూడా ఇచ్చేస్తున్నాడు. నేను చిన్నోడైతే కూర్చొని ఉన్నాము. దాని తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే పిల్లలకి ఇవ్వడం కోసం అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాము. ఒక pencil, eraser, sharpener and scale వచ్చిందనమాట. ఇది అరౌండ్ 15 రూపీస్ పడింది అనమాట ఈ ప్యాకు. అలానే ఈ చాక్లెట్ బాక్స్ కూడా తీసుకున్నాము. ఇందులో 70 పీసెస్ వచ్చాయి. ఇది పిస్తా చాక్లెట్స్ అని అన్నారు, బాగుంటుంది, పిల్లలకు కూడా మంచిదిలే అని చెప్పేసి ఇది ఒక బాక్స్ తీసుకున్నాము. అలాగే డార్క్ ఫ్యాంటసీ బాక్సెస్ కూడా 2 తీసుకున్నాము. ఇది ఎలా ఉందో చూద్దామని అయితే నేను ఓపెన్ చేశాను. ఇదిగోండి ఇవైతే బాగున్నాయి, 70 పీసెస్ అన్నారు. ఇది టేస్ట్ ఎలా ఉంటుందని కూడా ఒకసారి నేను ఓపెన్ చేశానంటే బాక్స్ మీద వచ్చేటట్లే కనిపిస్తుందా లేకపోతే ఎలా ఉంటుందని చెప్పి ఓపెన్ చేశాను. చాలా బాగుందండి, పిల్లలకు కూడా హెల్తీనే, పర్వాలేదు, ఒక్కొక్కటైనా తినచ్చు అనమాట. అలాగే డార్క్ ఫ్యాంటసీలో కూడా ఒక్కొక్క బాక్స్లో 21 పీసెస్ ఉంటాయంట. అలా అని నేను 2 బాక్సెస్ తీసుకున్నాను. ఇదిగోండి నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. వీటన్నిటిని కూడా నెక్స్ట్ డే కోసమని ప్యాక్ చేస్తున్నాం అనమాట. అలాగే నెక్స్ట్ డే నైట్ చిన్నగా పార్టీ పెట్టుకున్నామండి. ఇదైతే mutton curry and chicken fry కోసం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలానే బిర్యానీ, పాయసం కూడా చేశాను. అయితే పుట్టినరోజు అయితే ఇలా జరుగుతుంది అయితే అనుకోలేదండి. ఎందుకంటే అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే మేము రాలేమమ్మా, ఒంట్లో బాగోలేదు అలాగని చెప్పేసి వాళ్ళు అన్నారు. తర్వాత అత్తయ్య వాళ్ళకి అడిగితేనేమో అత్తయ్య అంగన్వాడీ టీచర్ అనమాట, నేను రాలేనమ్మా, ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక రోజు చూసుకొని వస్తానని చెప్పేసి అన్నది. సరేలే అనుకున్నాము, ఎవరు రారు ఇంకెంతే, మా హస్బెండ్ ఇంకా మేమే ఈ నలుగురమే ఇంక ఇలా ఇంట్లో చేసుకోవాలని అనుకున్నాము. దానికి వచ్చేమో ముందు రోజు నైట్ మా హస్బెండ్ ఏమోని నాకు ఈరోజు సెలవు ఇవ్వలేదు, నేను డ్యూటీకి వెళ్ళిపోయి ఈవినింగ్ వస్తాను, ముందు పర్మిషన్ అడిగేసి అన్నారు. ఇంకా ఆ మాట అయితే ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది బర్త్డే మీద.
ఏదో అనుకుంటే ఏదో జరిగింది. కాకపోతే ఇంకా ఆ రోజు మార్నింగ్ లేచి ఒకసారి మళ్ళీ మా పేరెంట్స్కి అయితే ఫోన్ చేశాను. అమ్మ రండి బాగుంటుంది కదా, ఒకసారి రండి, మళ్ళీ వెళ్ళిపోదురు, నెక్స్ట్ డే వెళ్ళిపోదురు అని చెప్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా 11 o'clock అలా బయలుదేరి వచ్చారనమాట. మా అమ్మ మా నాన్న ఇద్దరు వచ్చారు. అలాగే మా చెల్లి కూడా ఇక్కడ వైజాగ్లో ఉంటుందండి, తను కూడా వచ్చిందనమాట. అడిగితే వాళ్ళు కూడా వస్తారో రారా అన్న సందిగ్ధంలో ఉన్నాము. వాళ్ళు కూడా ఈవినింగ్ 4 o'clock బయలుదేరి వచ్చారు. ఫుల్ ట్రాఫిక్ అంట. 7 o'clock అయిందండి వచ్చేసరికి. 4, 5 అరౌండ్ ఆ టైంలో అయితే బయలుదేరారు. ఇక్కడైతే చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే మటన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. రెండు కూడా చాలా బాగున్నాయండి. అలానే ఆ రెండు కంప్లీట్ అయిన తర్వాత నేను బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్స్ ఇంకా మసాలాలు అవి వేసుకున్నాను. మసాలాలు అయితే నేను తక్కువే వేసానండి, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, తినడానికి ఇబ్బంది పడతారని కొంచెమే వేసాను. అవంతా ఫ్రై చేస్తున్నాను అనమాట. నేను ఇలా వంటలు ప్రిపేర్ చేస్తుండగా పక్కన మా హస్బెండ్ ఏమోని చిన్నగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. బెలూన్స్ అయితే తీసుకున్నారండి, స్మైలీ బెలూన్స్, నార్మల్ బెలూన్స్ తీసుకున్నారు. ఆ బెలూన్స్తోనే డెకరేషన్ అయితే చేస్తున్నారు. అలాగే బాబు కోసం అని చెప్పేసి కేక్ తీసుకున్నాము, 1 kg cake. వాడికి ఏమోని వాడే సెలెక్ట్ చేసుకున్నాడు. వాడికి స్పైడర్ మ్యాన్ కేక్ కావాలన్నాడు. ఆ స్పైడర్ మ్యాన్ కేక్ని ఆర్డర్ చేసామన్నమాట. సేమ్ బాగా చేశారు వాళ్ళు. అలాగే నేను ఇక్కడ చికెన్ కూడా వేసాను బిర్యానీలోని. కొత్తిమీర పుదీనా కూడా వేసి వాటిని కలుపుతున్నాను. అవి వేసిన తర్వాత నేను మూత పెట్టుకొని ఉంచుకున్నాను. బాబుకైతే ఆ రోజు తీసుకున్నాడు, స్టిల్స్ ఇచ్చాడు, కానీ యాక్చువల్గా అయితే ఆ డ్రెస్ నచ్చలేదంట. నెక్స్ట్ డే చెప్తున్నాడు, మమ్మీ నాకు ఆ డ్రెస్ నచ్చలేదు మమ్మీ, ఎందుకు మమ్మీ తీసావు, నాకు అది నచ్చలేదు అని చెప్పేసి అంటున్నాడు. మరి ఇంకేం చేస్తామండి తీసిన తర్వాత. అయినా పెద్దగా కలెక్షన్ కూడా లేదు. ఇంకొక వేరే దానికి వెళ్ళడానికి కూడా, గాజువాక లోపలికి వెళ్ళడానికి కూడా చిన్నబాబు ఒకటే ఏడుస్తున్నాడు అనమాట. యాక్చువల్గా మేము KFCకి కూడా వెళ్ళాము. వెళ్ళి అక్కడ ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చి ఇలా కూర్చున్నాము. ఆ ఆర్డర్ ఇచ్చే లోపు ఏడు ఏడుపు ఏడుపు అనమాట. మేము ఇంకా అక్కడ తినలేదు, తీసుకుని ఇంటికి వచ్చి అప్పుడు తిన్నాము. అంతగా ఏడ్చాడు అనమాట. అందుకే ఇంకా పెద్దగా ఈ డ్రెస్సెస్ చూడడానికి కూడా అవ్వలేదు. ఇంకా గాజువాక లోపలికి వెళ్ళి ఇంకో షాపింగ్కి వెళ్ళి తీసుకోవడానికి కూడా అవ్వలేదు. నాన్న ఈసారికైతే ఇది ఓకే చేస్తే తర్వాత తీస్తానులే అని చెప్పేసి అన్నాను. ఇదిగోండి నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తూనే ఉన్నాను. ఈలోపే మా చెల్లి కూడా వచ్చేసింది. అయితే బర్త్డే ఇలా జరుగుతుంది అయితే అనుకోలేదు, ఎందుకంటే ఎవరు రారు మేమే అనుకున్నప్పుడు మా చెల్లి వాళ్ళు వచ్చారు, అమ్మ నాన్న వచ్చారు, మా పక్కింటి వాళ్ళు, ఇంకా మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ని కూడా పిలిచాము, వాళ్ళు కూడా వచ్చారు. చూడండి బిర్యానీ అయితే కంప్లీట్ చేస్తాను. దీని తర్వాత అయితే పాయసం రెడీ చేస్తున్నాను అనమాట.
అందరూ అయితే వచ్చేసారండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా చెల్లి వాళ్ళు, మా పేరెంట్స్, మా పక్కింటి వాళ్ళు అందరూ కూడా వచ్చేసారు. ఇదిగో అండి, ఇలా స్మైలీ బాల్స్తో అయితే చిన్నగా అయితే డెకరేషన్ చేశారు. అలాగే బాబుకి ఇష్టమైన స్పైడర్ మ్యాన్ థీమ్తో ఉన్న కేక్ అయితే ఆర్డర్ చేసాము, అది కూడా వచ్చేసింది. ఇలా అందరూ అయితే కొంచెం హడావిడిగా అయితే తిరుగుతున్నారు. ఇదిగోండి చూడండి, చిన్నగా అయితే డెకరేషన్ చేసాము, అంత హడావిడి ఏం కాదు. ఇదిగోండి చూడొచ్చు, వీడికి ఇదే కావాలని చెప్పేసి అన్నాడు. ఇప్పుడైతే పిల్లలు వాళ్ళకి ఇష్టమైందేనండి, మనకి ఇష్టమైంది అయితే ఏం లేదు, వాళ్ళకి నచ్చాలన్నమాట. వాళ్ళకి నచ్చిందే తీసుకోవాలి. చెప్పాను కదా డ్రెస్ వాడికి నచ్చలేదని. ఈ బర్త్డే పార్టీలో అయితే వాడైతే డల్గా ఉన్నాడు. ఏం నాన్న అంటే నాకు డ్రెస్ నచ్చలేదు అంటాడు. ఒకప్పుడైతే మా పేరెంట్స్, మా నాన్న వెళ్ళి షాప్కి వెళ్ళి డ్రెస్సెస్ తెచ్చేవారు మా నలుగురికి. మంచం మీద పెడితే అమ్మ ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు, ఇది నీకు రా అంటే నలుగురు అలాగే వేసుకునేవాళ్ళం. ఇది నాకు నచ్చలేదు మళ్ళీ రిటర్న్ చేయండి అనే ఒక్క మాట అనేవాళ్ళం కాదు. ఇప్పుడు జనరేషనే వేర్లేండి. ఇదిగోండి బాబు కేక్ కటింగ్ అయితే రెడీ చేసాము. వాళ్ళ నాన్న క్యాండిల్స్ అయితే వెలిగించారు. బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే ఎవరు వస్తారని అనుకోలేదు, అలాంటిది అందరూ వచ్చారు. చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము, చాలా బాగా జరిగింది. బాబుగాడు అయితే ఒక్కొక్కరి నోట్లోని కేక్ పెడుతున్నాడు. అందరం చివరిలోనే ఆశీర్వదించామన్నమాట. ముందైతే మేము కేక్ తినిపించాము, అక్షింతలు వేయడం మర్చిపోయాము. తర్వాత ఒక్కొక్కసారి ఇలా జరుగుతుంది కదా, తర్వాత అమ్మ నాన్న, తర్వాత మేము, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళు అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదించారు. ఫొటోస్ కూడా వీడియోస్ కూడా తీసామన్నమాట. అలాగా ఇదిగోండి వాళ్ళ తాతయ్యకి అయితే కేక్ తినిపిస్తున్నాడు. అండ్ నెక్స్ట్ ఏమోని వాళ్ళ అమ్మమ్మకి కేక్ తినిపిస్తున్నాడు. ఈ 2 years అయితే నర్సీపట్నంలో ఉండి చేసుకున్నామండి. మేము అక్కడే ఉండేవాళ్ళం కదా, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉండేవాళ్ళము. బాబు కూడా బాగా అటాచ్డ్ అనమాట వాళ్ళ అమ్మమ్మకి. ఎందుకంటే 2 years అక్కడే ఉన్నాడు కాబట్టి 2 years 2.5 years అవుతుందండి మేము అక్కడే ఉన్నాము. అక్కడే స్కూల్లో కూడా జాయిన్ చేసాము. కాకపోతే మా ఆయనకి ఇక్కడ జాబ్ వచ్చి మేము మళ్ళీ ఇక్కడికి వచ్చేసామన్నమాట. మేము మ్యారేజ్ అయిన దగ్గర నుంచి అయితే మేము కోరమనపాలెంలోనే ఉండేవాళ్ళము. మళ్ళీ అక్కడికే రిటర్న్ బ్యాక్ అయ్యామన్నమాట. వాళ్ళ పిన్నికి కేక్ తినిపించడానికి వెళ్ళాడు. ఇదిగో అండి మా చెల్లి, మా చెల్లి వాళ్ళ పిల్లలు, మా చెల్లి వాళ్ళ పాపన మా బాబుకి ఒక 3 months difference అంతే. ముందైతే పాపే పుట్టింది, తర్వాత వీడు. వీళ్ళిద్దరూ అయితే ఫ్రెండ్స్లా ఉంటారనమాట, చాలా బాగుంటారు. ఇదిగోండి ఆ పాపకైతే తినిపిస్తున్నాడు. మా చెల్లి వాళ్ళ బాబు తిను, ఆ బాబు కూడా తినిపిస్తున్నాడు. ఇదిగోండి మా అమ్మ, మా నాన్న, మా చెల్లి వాళ్ళ పిల్లలు. అమ్మ నాన్న అయితే ఆశీర్వదించారు. ఆ నెక్స్ట్ మేము కూడా ఆశీర్వదించాం అనమాట. అందరూ భోజనానికి అయితే కూర్చున్నారు. Chicken fry, mutton curry, biryani, payasam, ఇంకా పెరుగు చట్నీ. వీళ్ళందరికీ చాలా బాగా నచ్చాయి ప్రతి ఒక్క ఐటమ్, చాలా బాగా తిన్నారు.
చూడండి, అందరూ తింటున్నారు ఫుడ్. ఒకసారి అన్నీ చూసేయండి. కేక్స్ కూడా ఆకుల మీద పెట్టేసాం అనమాట. అంటే మళ్ళీ మర్చిపోవచ్చు కదా అని చెప్పేసి కేక్ని కూడా కట్ చేసి ఆకుల మీద పెట్టేశాము. అందరూ అయితే తృప్తిగా తిన్నారు. ఇంకా తినలేకపోయారు, ఇంకా చెప్పాలంటే తినలేకపోయారు. ఓకేనండి, బాయ్.